ఎండలు మండిపోతున్నాయి, అయినా కూడా వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి rasam వేసుకుని, అలా కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా కలిపేసుకుని అలా ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే గొంతులోకి అలా జారిపోతుందన్నమాట. ఎంత రుచిగా ఉందో ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదిగోండి, రైస్ అయితే పెట్టుకున్నా. ఈ చిన్న గిన్నెతోటి అన్నం ఎంత తక్కువగా వండినా అన్నం చెల్లట్లేదండి. ఎండాకాలం కదా, అస్సలు రైస్ అనేది తినబుద్ధి కావట్లేదు, ఎంత వండినా మిగిలిపోతుంది. సరేలేండి, ఈ రైస్ అలా ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి, ఈరోజు మనం బెండకాయ ఫ్రై చేసుకుందాము. బెండకాయ ఉల్లిపాయలు తరిగేసి పెట్టుకున్నాను, శుభ్రంగా కడిగేసుకోండి. బెండకాయలు కడిగేసుకుని ఉల్లిపాయలు తరిగేసి పెట్టుకున్నాను. అలాగే tomato rasam చేద్దాము. రోజు చారు అయిపోతే బోర్ అయిపోతుంది కదా, అందుకని చారు పులుసు అలా బోర్ అవుతుంది కాబట్టి ఈరోజు tomato rasam చేద్దాం అనుకుంటున్నాను. టొమాటోలు ఎర్రగా పండిన టొమాటోలు చూడండి, చూసారా? ఇలాంటి టొమాటోలు తీసుకోండి, బాగుంటుంది. దానికి కొద్దిగా చింతపండు కావాలి, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెక్కలు, కొంచెం ధనియాలు జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, అలాగే ఈ వెల్లుల్లి, ఒక పచ్చిమిరపకాయ వేసేసి బాగా నేను మిక్సీ వేసేసుకుని ఇవన్నీ కట్ చేసేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూర వేసేసుకుందాం, చూపిస్తాను ఉండండి. స్టవ్ వెలిగించుకున్నాను, ఈ ప్యాన్ పెట్టేసుకున్నాను. మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఈ మంచి
ఇదిగో చూడండి, నాకు పోటీ నా మనవరాలు వచ్చేసి వీడియో తీసేస్తూ ఉంటుంది, నాతో కాంపిటీషన్ దానికి. ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ వేసేద్దాం. రెండు ఒకేసారి వేసేసుకోవచ్చండి. ఈ బెండకాయ కూడా తొందరగానే మగ్గిపోతుంది కదా, అందుకని ఈ రెండు కూడా ఒకటేసారి వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను గరిటె పెట్టుకోలేదు, గరిటె తీసుకొని కలిపేసుకుంటాను. ఈ పైన కొంచెం మనం పసుపు వేసుకుందాం. పసుపు కొద్దిగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. నువ్వే డాగువా? చూసారా, ఎంత నూనె వేసినా కూడా ఇవి పీల్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ ఫ్రై అనేటప్పటికి ఇలాగే ఉంటుంది. మనం మామూలుగా కూరలా చేసుకుంటే కొద్దిగా నీళ్ళు చుక్కలు చల్లుకుంటాము. ఈ ఫ్రైకి నీళ్ళు వేస్తే బాగుండదు కాబట్టి ఆయిల్లోనే మగ్గాలి. చూద్దాంలేండి, కొంచెం ఉప్పు వేస్తే కొద్దిగా నీళ్ళు వస్తుంది అనమాట, అప్పుడు సరిపోతుంది, మెత్తగా అవుతుంది. సరే, ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టేసుకుంటాను. మూత కూడా నేను ఇక్కడ పెట్టుకోలేదు, మూత తీసుకొని ఒక్కసారి మూత పెట్టుకుంటాను. మూత ఎక్కడున్నావే? ఇదిగోండి,
ఇదిగోండి ఈ పక్కన అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఈ ఒకసారి మళ్ళీ ఈ వేపుడు ఒకసారి కలుపుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి, హై పెట్టుకుంటే మాడిపోతుంది. అయినా స్టీల్ పాత్రలో తొందరగా మాడిపోతుందండి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. చూసారా, టీ బాగా మరుగుతుంది.
ఇదిగోండి ఉప్పు, అలాగే బెల్లం, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఈ ధనియాలు, జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ మిక్సీ వేసుకున్న ఇది, ఇవి టొమాటోలో వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. ఇది కూడా చింతపండు కూడా వేసేసుకుని మొత్తం పిసికేసుకుని మీకు చూపిస్తాను, ఓకేనా? అప్పుడు మనం rasam పెట్టుకోవచ్చు అనమాట. ఈలోపు టీ అయితే మరిగిపోతుంది. టీ తాగాలి. చూసారా, టీ ఇలాచీ టీ అనమాట. ఇలాచీ కొంచెం దాల్చిన చెక్కతో చేసిన టీ అనమాట. మంచి వాసన అయితే వస్తుంది. స్టవ్ అయితే ఆపేద్దాం. ఇది చూసారా, ఇదైతే మనం సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఇది కూర అయితే వేగుతుంది. ఇంకా మూత పెట్టకండి ఇప్పుడు. ఇంకా మనం ఉప్పు అది వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టకుండా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేయలేదు, కొద్దిగా వేద్దాం ఉండండి. అయితే కొంచెం ఆయిల్ వేస్తే కొంచెం ఆయిల్ వేద్దాము. వేసిన తర్వాత కొంచెం పాపాయికి తీసేసి మిగిలిన దాంట్లో కారం వేసుకోవాలన్నమాట. ఇది అంతా నేను పిసికేసాక చూపిస్తానండి. పిసికేసి నీళ్లు పోసేసుకుని మరిగించుకోవాలి. మీకు ఎంత ఉప్పు కావాలో అంత చూసేసుకుని ఉప్పు కారాలు చూసుకుని మరిగించుకోవాలి. అట్లా చేస్తానన్నమాట. ఇవన్నీ వేసేసి ఇలా పిసికేసుకోండి. లేదు ఇలా రాకపోతే మిక్సీలో వేసేసుకోండి. ఈ జార్లోనే వేసేసుకుని ఒకసారి తిప్పి తిప్పేస్తే సరిపోతుంది.
వేపుడైతే వేగిపోయిందండి. కారం వేసేసుకుందాము. ఇది నేను జీలకర్ర కారం వేసుకున్నాను అనమాట. సరిపడా జీలకర్ర కారం వేసేసుకోండి. కొద్దిగా అయితే నేను విడిగా పాపాయికి అయితే తీసేసాను. ఈ పక్కన rasam అయితే పెట్టుకున్నాను, ఇప్పుడే పెట్టుకున్నాను. సరిపడా నీళ్ళు పోసేసుకుని పెట్టేసుకున్నాను. ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది. ఇదైతే మరగాలి. పాపాయికి తీసింది ఇది. మాకైతే కారం వేసుకున్నాం అనమాట. చూసారా, ఇది బాగా మరుగుతుంది. పోపు అయితే వేసేసుకున్నానండి. అదేమో క్లిప్ మిస్ అయింది. కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి వేయించేసుకుని ఆ పోపులోనే కొద్దిగా గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకుని ఆ పోపుని దీంట్లో వేసుకుని మరిగించేసుకున్నాను. ఈ మూడు పక్కన పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. rasam అయితే సూపర్ టేస్టీగా ఉందండి. అసలు ఈ సమ్మర్లో అసలు కూరలు అవి అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఇట్లా పల్చగా ఉండే వాటితోటి కాస్త ఒక 4 ముద్దలు తిన్నామా ఇంకా అయిపోయిందా అనిపించేలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఏదో ఒకటి తింటేనే సరిపోతుంది, ఇంకొక రెండో ఐటెం అస్సలు తినబుద్ధి కావట్లేదు. సరే లంచ్ బాక్స్ ఎలాగో ఇవ్వాలి కదా అని చెప్పి చేయడం అవుతుంది.
ఈ tomato rasam అయితే అసలు సూపర్ అండి. ఒక ముద్ద తిందామని అనుకున్నాను నేను. ఒక ముద్దకి ఒక 10 ముద్దలు లాగించేసాను అనమాట. అంత బాగుంది. ఇలా పల్చగా తింటూ ఉంటే అలా గొంతులో అలా జారిపోతుందనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కొద్దిగా స్పైసీగా ఉంది, అయినా కూడా సూపర్గా ఉందండి. అలా కొంచెం స్పైసీగా ఉన్నా సరే వదలబుద్ధి కాలేదు, అలా ఊగుచ్చుకుంటూ తినేసానమాట. చాలా చాలా బాగుంది. నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చంటి ఆంటీ వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూడండి. మరిన్ని మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన, సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.